హలో అందరికీ, ఈరోజైతే నా స్టైల్లో నా వేలో ఎగ్ బుర్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా చూపించబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. నేను చూపించే ఈ కర్రీ చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి, బటర్ నాన్స్లోకి చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొద్దిగా ఒక టూ మినిట్స్ వరకు వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత టూ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని అందులోనే కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ ధనియాల పౌడర్. కారం అనేది మేము ఎక్కువగానే తింటాము, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కారంని వేసుకోండి. బట్ ఈ ఎగ్ బుర్జీకి కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా కలిసేలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత వెంటనే ఎగ్స్లోకి అంతా కలిసేలా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఎగ్ని అనేది ఉడికించుకోండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ చపాతీలోకి చాలా బాగుంటుంది, వేడి అన్నంలోకి బాగుంటుంది, పూరీలోకి, బటర్ నాన్స్లోకి అదిరిపోతుంది. మీరు ఒకసారి ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. మూత ఓపెన్ చేసుకొని బాగా కలుపుకోండి. ఎగ్గునంతా ఇలా గిలగొట్టుకోండి. ఎగ్గునంతా ఇలా నేను చూపిస్తున్న విధంగా స్పూన్తోనే స్మాష్ చేసుకోండి. సింపుల్ వేలో నేను చూపిస్తున్నానండి. అండ్ ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఎగ్ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. ఇలా ఎగ్నంతా ఇలా గిలగొట్టుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కొత్తిమీరతో పాటు కర్రీని ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని కలుపుకోండి. అప్పుడు కర్రీకి అనేది అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇలా అయ్యేంతవరకు కర్రీని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అయిన ఎగ్ బుర్జీ అనేది రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.